ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఈ రాత్రికి ఒక మంచి సందేశాన్ని మన ముందుకైతే తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారు మన కోసం తెచ్చిన ఆ సందేశం ఏంటో ఇప్పుడే విందామా? తల్లి, దేనికి కూడా ఎక్కువగా ఆలోచించకు. ఇది కేవలం నీకోసం మాత్రమే. ఈ వరాన్ని వెంటనే అందుకో బిడ్డా, అస్సలు జార విడిచుకోకు అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు ఇంకా మనకేం చెప్పబోతున్నారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే మనం విందామా? తల్లి, నువ్వు దేనికి కూడా అస్సలు భయపడకమ్మా. అనవసరంగా దేని గురించి కూడా ఆలోచించకు. నువ్వు అతి ప్రేమ చూపిస్తున్నావు కదా అందరి మీద, ఇది నాకు ఎంతో సంతోషాన్నిస్తుంది. నువ్వు నా బిడ్డవమ్మా. నిన్ను జీవితాంతం కాపాడాలని నాకు కూడా ఉంటుంది కదా. జీవితంలో నువ్వు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నావు. ఇక ఇప్పుడు ఇక నుంచి నీ నువ్వు అసలు దిగులు పడాల్సిన అవసరం లేదు. అతి త్వరలోనే నిన్ను అందనంత ఎత్తులో నిలబెట్టబోతున్నాను. అవును బిడ్డా, ఇది ఒట్టి మాటలు కాదమ్మా, ఇవి నీ Sai సత్యవాక్కు. మా ఏంటి బాబా కొత్తగా ఏం చెప్తున్నారు, రోజూ చెప్పేదే కదా అని అనుకోకు. జరిగిపోయిన కాలాన్ని ఒక్కసారి గుర్తు తెచ్చుకో. ఎన్ని ఇబ్బందులు, ఎన్ని చిక్కులు, ఎన్ని సమస్యలు దాటి వచ్చావో ఆ కాలమంతా నీకు ఏం నేర్పింది? నువ్వు ఒక్కసారి ఆలోచించు. కుటుంబంతో గడిపిన క్షణాలు, కష్టాలు, ఏం చేయాలో తెలియని చిక్కుల్లో నువ్వు ఉన్నప్పుడు, నిద్రలేని రాత్రులు అన్నిటినీ ఆలోచించి చూడు. నీ స్నేహితులు, నీకు స్నేహంగా ఉన్న నీ బంధువులు ఎప్పుడూ నీ దగ్గర లేకుండా ఉన్నారు. వాళ్ళు నిన్ను కష్ట సమయంలో ఆదుకున్నారా? నా ప్రాణమని ఎంతో దగ్గరగా అనుకున్న వాళ్ళు కూడా ఎక్కడున్నారో అప్పుడు తెలియకుండానే ఉండిపోయింది. కానీ అలాంటి సమయంలో కూడా నీతో ఎవరు ఉన్నారు చెప్పు? నీ బాబానే కదా. నీ వెంట ఉండి నిన్ను అస్సలు విడిచిపెట్టకుండా నీతోనే తిరుగుతున్నాడు. నిజమే కదా? నీ భారాలన్నిటినీ నేను మోస్తున్నానమ్మా. ఆ భారాన్ని నేను నీకు ఇక దించేస్తాను. సంతోషంగా ఉండు. నువ్వు ఎన్ని కష్టాలు అనుభవించావో ఆ కష్టాలు అన్నీ నేను పడ్డాను తల్లి. శోధనలు వచ్చినప్పుడు నీ భుజం తట్టి పరిష్కారం చూపాను. కొన్నిసార్లు నీది తప్పు అని కూడా నేను నీకు చెప్తూనే ఉన్నాను. నువ్వు మంచి స్థాయిలో ఉండడానికి నేను ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నానమ్మా. అప్పుల్లో కూరుకుపోయినప్పుడు, కష్టాల్లో కరిగిపోతున్నప్పుడు నీకు ధైర్యాన్ని ఇచ్చి నిన్ను పైకి లేపింది నీ Sai తండ్రే కదా. నీకు మార్గాన్ని చూపింది నీ బాబానే కదా.
నీకు ఇల్లు వాకిలి అన్నీ ఏర్పరిచాను. నీకు సాధకంగా అన్నిటినీ సర్ది చెప్పున్నాను. నువ్వు ఎప్పుడూ కూడా నా మనసుకు నచ్చిన మంచి బిడ్డవు నువ్వు. అందరూ బాగుండాలి అని గొప్పగా చెప్తూ ఉంటావు. నువ్వు మాత్రం సమయం వస్తుందిలే, ఎదురు చూద్దాములే అని నువ్వు ఎదురుకు అలానే ఉండిపోతావు. గొప్పలు అస్సలు చెప్పుకోవమ్మా. ఆలయంలో అందరూ స్థలం కోసం వెతుక్కుంటారు, కానీ నువ్వు మాత్రం నీ బాబా గుండెలో స్థలం కోసం వెతుక్కుంటావు. నిజమే కదా? అందరూ నా గుడికి వచ్చి కష్టాలు తీర్చు బాబా, సమస్యలు తీర్చు బాబా అని అడుగుతావు. మరి నువ్వు మాత్రం అలానే తదేకంగా నన్నే చూస్తూ ఉంటావు, నా కళ్ళలోకి చూస్తూ ఉంటావు. ఇది కదా తల్లి నేను కోరుతున్నాను. నన్ను నమ్మి ఇప్పటి వరకు నువ్వు కాలాన్ని దాటేశావు, కానీ నేను నీతోనే ఉండి నీ కాలాన్ని నేను దాటించానమ్మా. ఇంతకాలం నీతో ఉన్న కాలంలో నీ గురించి ఆలోచించాను. అందుకే నువ్వు నా బిడ్డవయ్యావు తల్లి. ఇప్పుడు నీ మనసు బాగా మంచిగా ఉంటుంది కదా. నీకు కావాల్సింది నీ ముందు ఉంచేందుకు నీ బాబా సిద్ధంగా ఉన్నారు. ఆనందంగా అందుకో. మంచి కాలం ఇక నీకు ఆరంభమైంది తల్లి. మంచివారు చెడ్డవాళ్ళు నీ ముందు ఉంచుతాను. ఏది మంచిది ఏది చెడ్డది అని నువ్వు తెలుసుకున్నప్పుడే కదా ఎవరు మంచోళ్ళో ఎవరు చెడ్డవాళ్ళో నీకే తెలుస్తుంది. నువ్వు ఇవన్నీ జాగ్రత్తగా తెలుసుకోవాలి బిడ్డా. మంచి జరుగుతున్నప్పుడు నిన్ను నువ్వు కాపాడుకుంటావని అన్నీ నీకు వదిలేస్తున్నాను. కొద్దిగా కూడా అస్సలు దిగులు చేయకుండా అనవసరం లేని వాళ్ళ వాటికి ఎప్పుడూ భయపడకు. చెడ్డవారికి దూరంగా ఉండు తల్లి. ఎవరైనా నిన్ను తిడితే మంచి మాటలు చెప్పి వెళ్ళిపోతావు తప్పితే వాళ్ళతో కాస్త కూడా వాదిస్తూ గొడవలు పెట్టుకోవు. కాలాన్ని అలానే గడిపేస్తున్నావు, నిజమేనా? జాగ్రత్తగా ఉండు. సంతోషంగా ఉండాలి అని మాత్రమే ఆలోచించు. నీకు తెలియాల్సింది తెలియంది అన్నిటిని జాగ్రత్తగా ఉంచుకోమ్మా. నువ్వు అనుకున్నవన్నీ ఒక్కొక్కటిగా నేను తీరుస్తాను. నీకు ఏది మంచిదో ఏది చెడ్డదో నేను నిర్ణయం తీసుకుంటాను తల్లి. అన్నీ నా చేతుల్లోనే ఉన్నాయి. కాబట్టి ఎప్పుడూ కూడా మంచినే ఆలోచించు, మంచినే కోరుతూ ఉండు. నీ జీవితంలో నువ్వు పడ్డ కష్టమంతా ఇక ముగింపుకు వచ్చేసింది. నీ జీవితంలో నువ్వు ఇక ప్రతిరోజు అడుగుపెట్టే క్షణం చాలా అద్భుతంగా ఉంటుంది. నీలో ఉన్న భయమంతా తీసి పడేసే తల్లి. ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అని భయపడుతూ బాధపడకు. దానికి భయపడే బదులు నా బాబా నాకు మంచి చేస్తారు అని కాస్త ఆలోచించి నమ్మకంతో ఉండు, ధైర్యంగా ఉండు. నీ బాబాని దాటి ఏది ఎవ్వరూ కూడా నిన్ను ఏమీ చేయలేరు, ఏదీ జరగదమ్మా. నమ్మకంతో ఉండు బిడ్డా.
ఎప్పుడూ కూడా నీకు అన్యాయం అస్సలు జరగదు తల్లి. చెప్పాను కదా, నన్ను మీరి ఏదీ జరగదు. నేను నీకు తోడు ఉన్నంత వరకు నీకు ఎలాంటి దిగులు ఉండనవసరం లేదు. అన్నిటికీ ముగింపు నేను అందిస్తానమ్మా. అంతవరకు కాస్త ఓపికగా ఉండు. బాబా, నేను ఎందుకు పనికి రావడం లేదు, ఇక అంతా అయిపోయింది, నా జీవితం ముగిసిపోయింది అని ఎప్పుడూ అనుకోవద్దు తల్లి. అతి త్వరలోనే నీకు మంచి దారిని చూపిస్తాను. మంచి దారిలో నిన్ను నేను నిలబెడతాను. ధైర్యంగా ఉండు.